అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా eighteen Al Kahf forty six to seventy five ఆయాతులు. అల్ కాఫ్ అనగా గుహ. ఆయత్ నంబర్ ఫార్టీ సిక్స్. సిరి సంపదలైన సంతానమైన ప్రాపంచిక జీవితానికి అలంకారం మాత్రమే. అయితే మిగిలి ఉండే సత్కార్యాలు నీ ప్రభువు దగ్గర ప్రతిఫలం రీత్యా మేలైనవి, అత్యుత్తమం కాగలవని ఆశించబడేవి అవే. తమ ప్రాపంచిక సిరి సంపదలను, ఆలుబిడ్డలను, కులగోత్రాలను, తాత ముత్తాతల ఘనకార్యాలను చూసుకుని మురిసిపోయే వారికి ఈ ఆయత్ గుణపాఠం వంటిది. ఇవన్నీ క్షణభంగురమైన ప్రాపంచిక జీవితపు తాత్కాలిక అందాలు మాత్రమే. పరలోకంలో ఇవేమీ పనికిరావు. పరలోకంలో పనికి వచ్చేవి, ఆదుకునేవి సత్కార్యాలే. ఇంతకీ ఆ మిగిలి ఉండే సత్కార్యాలు బాకియాతుస్సాలిహాత్ ఏవి? నమాజ్ అని కొందరు, దైవ స్తోత్రం అని కొందరు, దేవుని పవిత్రతను కొనియాడటం కొందరు, ఇతర సత్కార్యాలని కొందరు రకరకాలుగా వ్యాఖ్యానించారు. వాస్తవానికి ఇవన్నీ సత్కార్యాలలో అంతర్లీనమై ఉన్నాయి. విద్యుక్త ధర్మాలు ఫరాయజ్, తప్పనిసరిగా చేయాల్సిన పనులు వాజిబాత్, ప్రవక్త సంప్రదాయాలు సునన్, స్వచ్ఛంద ఆరాధనలు నవాఫిల్ ఇవన్నీ బాకియాతుస్సాలిహాత్లో అంతర్భాగమే. అంతేకాదు, నిషిద్ధాంశాలకు దూరంగా ఉండటం కూడా సత్కార్యాలుగానే పరిగణించబడతాయి. వాటికి కూడా పుణ్యం లభిస్తుంది. ఆయత్ నంబర్ ఫార్టీ సెవెన్. మేము పర్వతాలను నడిపిస్తాము. నువ్వు ఆ రోజున భూమిని చదును చేయబడి ఉన్నట్లుగా చూస్తావు. జనులందరినీ మేము ఒకచోట సమీకరిస్తాము. వారిలో ఏ ఒక్కరినీ వదిలిపెట్టము. ప్రళయ దినాన పరిస్థితి ఎంత భయానకరంగా ఉంటుందో ఇక్కడ క్లుప్తంగా చెప్పబడింది. పర్వతాలను నడిపించటం అంటే అవి తమ తమ స్థానాలలో ఉండవు. వాటిని దూది పింజల్లా ఎగురవేస్తాము. అవి గాలిలో తేలియాడుతూ ఉంటాయి. పర్వతాలు ఏకిన రంగురంగుల ఉన్ని మాదిరిగా అయిపోతాయి. సూరా అల్ ఖారియా ఫైవ్. మరిన్ని వివరాల కోసం చూడండి సూరా తూర్ నైన్ టెన్, సూరా నమల్ ఎయిటీ ఎయిట్, సూరా తాహా one nought five one nought seven. పర్వతాల్లాంటి భారీ వస్తువులే నేల నుండి పునాదులతో సహా పెకలించవేయబడినప్పుడు ఇళ్ళు, చెట్లు తదితర కట్టడాలు మాత్రం ఎలా నిలబడగలుగుతాయి? అందుకే నువ్వు భూమిని చదునైన ప్రదేశంలా చూస్తావని అనబడింది. అంటే తొలివారిని తుదివారిని, చిన్నవారిని పెద్దవారిని, విశ్వాసులను అవిశ్వాసులను అందరినీ సమావేశపరుస్తాం. ఏ ఒక్కడూ ఆ రోజు మా పట్టు నుంచి తప్పించుకోలేడు. మరే ఒక్కడు సమాధి నుంచి బయటపడి వేరే చోటికి పారిపోలేడు. ఆయత్ నంబర్ ఫార్టీ ఎయిట్. వారంతా నీ ప్రభువు సమక్షంలో వరుసగా నిలబెట్టబడతారు. నిశ్చయంగా మేము మిమ్మల్ని మొదటిసారి పుట్టించినట్లుగానే మీరు మా వద్దకు వచ్చేశారు. కానీ మీరు మాత్రం మేమెన్నటికీ మీకోసం వాగ్దాన సమయం నిర్ధారించము అని తలపోసేవారు. ఒకే వరుసలో లేదా అనేక వరుసల్లో వారు దైవ సమక్షంలో హాజరుపరచబడతారు. ఆయత్ నంబర్ ఫార్టీ నైన్.
కర్మల పత్రాలు వారి ముందు ఉంచబడతాయి. నేరస్తులు ఆ పత్రాల్లో రాయబడి ఉన్నదాన్ని చూసి భీతిల్లుతూ, అయ్యో మా దౌర్భాగ్యం, ఇదేమి పత్రం, ఇది ఏ చిన్న విషయాన్ని ఏ పెద్ద విషయాన్ని వదలకుండా నమోదు చేసిందే అని వాపోవటం నువ్వు చూస్తావు. తాము చేసినదంతా వారు ప్రత్యక్షంగా చూసుకుంటారు. నీ ప్రభువు ఎవరికీ అన్యాయం చేయడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ. ఆదం ముందు సాష్టాంగపడమని మేము దూతలకు ఆజ్ఞాపించినప్పుడు ఒక్క ఇబ్లీస్ తప్ప అందరూ సాష్టాంగపడ్డారు. అతడు జిన్నాతుల కోవకు చెందినవాడు. వాడు తన ప్రభువు ఆజ్ఞను జవదాటాడు. అయినప్పటికీ మీరు నన్ను వదిలేసి మీ అందరికీ శత్రువు అయిన వాణ్ణి, వాడి సంతానాన్ని మీ స్నేహితులుగా చేసుకుంటున్నారా? ఇటువంటి దుర్మార్గులకు లభించే ప్రతిఫలం ఎంత చెడ్డది. షైతాన్ దైవదూతల కోవకు చెందినవాడు కాదని దీన్ని బట్టి స్పష్టమైపోయింది. వాడే గనక దైవదూతల్లోని వాడై ఉంటే దైవాజ్ఞను జవదాటేవాడు కాడు. ఎందుకంటే దైవదూతలు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవాజ్ఞను ధిక్కరించరు. వారు అల్లాహ్ ఆజ్ఞకు ఎదురు చెప్పరు. వారికి ఆజ్ఞాపించిన దానిని మాత్రమే చేస్తారు. సూరా తహ్రీం సిక్స్. ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవటం సహజం. మరతను దైవదూత కానప్పుడు దైవాజ్ఞ అతనికి ఎలా వర్తిస్తుంది? దేవుడు తన దైవదూతలను మాత్రమే సంబోధించి ఈ మేరకు ఆజ్ఞాపించాడు కదా. దీనికి సమాధానంగా రూహుల్ మఆనీ గ్రంథకర్త ఏమంటున్నారంటే, వాడు అసలు జిన్నాతుల జాతికి చెందినవాడే అయినప్పటికీ దైవదూతల వెంట ఉండేవాడు. అందుకే ఆదంకు సాష్టాంగపడండి అన్న ఆజ్ఞ షైతానుకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే సజ్దా చేయమని నేను ఆజ్ఞాపిస్తే నువ్వెందుకు సజ్దా చేయలేదని అల్లా అతన్ని నిలదీయడం గమనార్హం. అరబ్బీలో ఫిస్క్ అనే పదం ప్రయోగించబడింది. ఫిస్క్ అంటే వెడలటం అని అర్థం. ఎలుక తన బిలం నుండి బయటకు వెళ్ళటాన్ని అరబ్బీలో ఫసకతిల్ ఫారతు మిన్ హుజ్రిహా అని అనటం జరుగుతుంది. షైతాన్ కూడా వినయపూర్వకంగా ఆదంకు సజ్దా చేసేందుకు నిరాకరించి తన ప్రభువు ఆజ్ఞను ఉల్లంఘించాడు. మీరు అల్లాహ్ను వదిలి మీ పితామహుడైన ఆదం అలైహిస్సలాంపై అసూయ చెందినవాణ్ణి, అడుగడుగునా మీకు బద్ధ విరోధిగా ప్రవర్తిస్తున్నవాణ్ణి, మీ ప్రభువుకు వ్యతిరేకంగా కార్యకలాపాలు సాగిస్తున్నవాణ్ణి, వాడి మానసపుత్రులను అనుసరించడం ఎంతవరకు సబబు? దుర్మార్గులు ఎంత దారుణమైన ప్రత్యామ్నాయాన్ని అవలంబించారు అన్న భావం కూడా ఈ వాక్యానికి వస్తుంది. అంటే వారు దైవ విధేయతను, ఆయనతో మైత్రిని కాదని షైతాన్ అడుగుజాడలో నడవటం, అతనితో దోస్తీ చేయటం బహు చెడ్డ ప్రత్యామ్నాయ మార్గం. దుర్మార్గుల ఈ పోకడ క్షమించరానిది. ఆయత్ నంబర్ ఫిఫ్టీ వన్. నేను భూమ్యాకాశాలను సృష్టించినప్పుడు గాని, స్వయంగా వీళ్ళని పుట్టించినప్పుడు గాని వారిని అక్కడ ఉంచలేదు. అపమార్గం పట్టించే వారిని నేను నా సహాయకులుగా చేసుకోను. అంటే భూమ్యాకాశాలను నిర్మించేటప్పుడు గాని లేదా ఖుద్దుగా ఈ షైతాన్ మూకను సృజించేటప్పుడు గాని మేము వీళ్ళని పిలిచి సంప్రదించలేదు. వారి సహాయ సహకారాలు కూడా పొందలేదు. వారసలు ఆ సమయంలో సాక్షులుగా లేరు కూడా. మరలాంటప్పుడు మీరు ఈ షైతానును, వాడి మానసపుత్రులని ఎందుకు ఆరాధిస్తున్నారు? వారి పాద చిహ్నాలలో ఎందుకు నడుస్తున్నారు? నన్ను ఆరాధించటంలో, నాకు విధేయులై ఉండటంలో మీకు అవరోధంగా ఉన్న విషయమేమిటి? వాస్తవానికి ఈ సృష్టితాలన్నింటికీ కర్తను నేనే కదా అని అల్లాహ్ చెబుతున్నాడు. ఒకవేళ నేను ఎవరినైనా నా సహాయకులుగా తీసుకున్నా నా దాసులను పెడత్రోవ పట్టించి నా ప్రసన్నతా మార్గానికి దూరం చేసేవారిని, స్వర్గలోకానికి దూరం చేసేవారిని సహాయకులుగా తీసుకుంటానా? ఆయత్ నంబర్ ఫిఫ్టీ టూ. నాకు భాగస్వాములను మీరు భావించిన వారెక్కడ? వారిని పిలవండి అని ఆయన చెప్పిన రోజున వారు తమ మిథ్యా దైవాలను పిలుస్తారు. కానీ వారిలో ఏ ఒక్కరూ సమాధానం ఇవ్వరు. మేము వారి మధ్యన వినాశాన్ని ఏర్పరుస్తాము. మౌబికున్ అంటే తెర, అవరోధం, అడ్డు అన్న అర్థాలు కూడా వస్తాయి. అంటే వారికి, వారి మిథ్యా దైవాలకు మధ్య మేము అంతరాల అగాధాలను పెంచుతాము. వారి మధ్య శత్రుత్వం పెరుగుతుంది. వారు ఒకరినొకరు కలుసుకునే అవకాశం లేకపోవటం వల్ల కూడా ఈ దూరాలు పెరుగుతాయి. అది నరకంలో ఒకలాంటి చీమునెత్తడి జలసంధి అని కొందరు అభిప్రాయపడ్డారు. మరికొంతమంది దాన్ని వినాశంగా పేర్కొన్నారు. అంటే ఈ బహుదైవారాధకులకు వారి బూటకపు దేవుళ్లకు మధ్య వినాశకర సామగ్రి అడ్డంకిగా ఉంటుంది. ఆయత్ నంబర్ ఫిఫ్టీ త్రీ. అపరాధులు నరకాగ్ని చూడగానే తాము పడవలసి ఉన్నది అందులోనేనని అర్థం చేసుకుంటారు. దాన్నించి తప్పించుకునే మార్గం ఏదీ వారికి కనిపించదు. మరికొన్ని ఉల్లేఖనాల ప్రకారం అవిశ్వాసి నలభై ఏళ్ల ప్రయాణానికి దూరంగా ఉండగానే నరకమే తన గమ్యస్థానమని అర్థం చేసేసుకుంటాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫోర్. మేము ఈ ఖురాన్లో ప్రజల కోసం పలు పలు విధాలుగా ఉపమానాలన్నింటినీ వివరించాము. కానీ మానవుడు అందరికన్నా ఎక్కువ తగవులమారి. మనిషికి సత్య మార్గాన్ని బోధపరచటానికి మేము ఈ ఖురాన్ గ్రంథంలో విభిన్న పద్ధతులను అవలంబించాము. ఉపదేశం, జ్ఞాపనం, ఉపమానాలు, నిదర్శనాలు, సంఘటనలు, ప్రమాణాలు మొదలైన విధానాలను అనుసరించాము. ఒకే విషయాన్ని పలు రీతుల్లో విశదపరిచాము. కానీ మానవుడు పేచీకి పెదబాబు లాంటివాడు. పద్దాక పిడివాదానికి దిగుతాడు. అంచేత హితోపదేశం తొందరగా అతని బుర్రకెక్కదు. ఆధారాలు, నిదర్శనాలు అతని మనోనేత్రాన్ని తెరిపించవు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫైవ్. ప్రజల వద్దకు మార్గదర్శకత్వం వచ్చేసిన తర్వాత కూడా వారు విశ్వసించకుండా, క్షమాభిక్షకై తమ ప్రభువును వేడుకోకుండా వారిని ఆపిన విషయం ఒక్కటే. అదేమిటంటే, గత కాలంలోని ప్రజలకు ఎదురైన వ్యవహారమే తమకు ఎదురవ్వాలని లేదా ప్రత్యక్షంగా తమ ముందుకు శిక్ష రావాలని వారు నిరీక్షించటం. అంటే దైవవాణిని బాహాటంగా త్రోసిపుచ్చుతున్న తమకు తమ పూర్వీకులకు ఎదురైన చేదు అనుభవం లాంటిది ఎందుకు ఎదురు కావటం లేదు అన్నది వారి అనుమానం. అంటే ఈ రెండు చేదు అనుభవాలను చవిచూసిన పిదప విశ్వసించవచ్చు అన్నది మక్కా అవిశ్వాసుల అభిమతం. కానీ మతి చలించిన వారు మాత్రమే ఇలాంటి కాకి లెక్కలు వేస్తారు. శిక్షను చవిచూసిన పిమ్మట విశ్వసించినా అది లాభదాయకం కాజాలదని వారికి తెలియదా? శిక్ష అవతరించిన తర్వాత అసలు తాము మిగిలి ఉంటే కదా అని విశ్వసించడానికి. ఆయత్ నంబర్ ఫిఫ్టీ సిక్స్. మేము ప్రవక్తలను శుభవార్తలను అందజేయటానికి, హెచ్చరికలు చేయటానికి మాత్రమే పంపిస్తాము. అవిశ్వాసులు అసత్యం ఆధారంగా వాదులాడతారు. దాని ద్వారా సత్యాన్ని ఖండించటానికి ప్రయత్నిస్తారు. వారు నా ఆయతులను, వారికి చేస్తున్న హెచ్చరికలను ఆషామాషిగా తీసుకున్నారు. అల్లాహ్ ఆయతులను పరిహసించటమనేది మామూలు విషయం కాదు. అది అత్యంత నీచమైన చేష్ట. అలాగే అసత్యం ఆధారంగా తమ వాగ్దాటిని ప్రదర్శించి సత్యాన్ని అసత్యంగా నిరూపించే యత్నం చేయటం అత్యంత ఏహ్యమైన పని. ఇలాంటి అసత్యపూరిత ఆర్భాటాలతోనే అవిశ్వాసులు దైవ ప్రవక్తలను ధిక్కరించి, నువ్వు మాలాంటి ఒక మామూలు మనిషివే కదయ్యా సూర యాసీన్ ఫిఫ్టీన్, మేము నిన్ను ప్రవక్త అని ఎలా ఒప్పుకునేదని అనేవారు. మూలంలో లియుద్ హిజు అనే పదం వాడబడింది. దహజున్ దీని మూలపదం. జారటం అని దీనికి అర్థం. అతని కాలు జారిందని చెప్పటానికి పూర్వం అరబ్బీలో దహజత్ రిజ్లుహు అనేవారు. కాలక్రమంలో ఈ పదం ఏదైనా వస్తువు తొలగిపోవటం, అసత్యంగా తేలిపోవటం అన్న అర్థాల్లో ఉపయోగించబడసాగింది. ఈ విధంగా అద్హజ, యుద్హిజు అన్న పదాలకు అసత్యంగా మార్చటం అన్న అర్థం వస్తుంది. ఆయత్ నంబర్ ఫిఫ్టీ సెవెన్. తన ప్రభువు వచనాల ద్వారా హితబోధ చేసినప్పటికీ విముఖత చూపి తన చేతులతో ముందుగా చేసి పంపుకున్న దానినే మరిచిపోయిన వానికన్నా ఎక్కువ దుర్మార్గుడెవడుంటాడు? వారు దానిని ఖురాన్ అర్థం చేసుకోకుండా మేము వారి హృదయాలపై తెరలు వేసేశాము, వారి చెవులకు చెవుడు కలిగించాము. నువ్వు సన్మార్గం వైపుకు వారిని పిలుస్తూ ఉన్నప్పటికీ వారు ఎన్నటికీ సన్మార్గం పొందేవారు కారు. ప్రభువు ఆదేశాలను త్రోసిపుచ్చి తమ స్వయంకృతాలను మరచిపోయి తమ ఆత్మలకు తీరని ద్రోహం చేసుకున్న కారణంగా వారి హృదయాలపై తెరలు కప్పబడ్డాయి, వారి చెవుల్లో బరువు వేయబడింది. తత్ఫలితంగా వారు ఖురాన్ను వినలేరు, దానిపై చింతన చేయలేరు, సన్మార్గం పొందలేరు. సన్మార్గం వైపుకు రమ్మని ఎంతగా ప్రాధేయపడినా అది వారి బుర్రకెక్కదు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఎయిట్. నీ ప్రభువు క్షమాగుణం కలవాడు, దయాశీలి. వారి చేష్టలకు శిక్షగా ఆయన గనక వారిని పట్టుకున్నట్లయితే వారిని తొందరగానే శిక్షించుండేవాడు. అసలు విషయం ఏమిటంటే వారి కోసం ఒక వాగ్దాన సమయం నిర్ధారితమై ఉంది. దాన్నించి తప్పించుకునే పోయే చోటేది వారికి దొరకదు. దాసులు చేసిన పాపాలపై వెంటనే పట్టుకోకుండా వారికి కొంత విడుపు ఇవ్వటం దేవుని దయాస్వభావానికి, క్షమాగుణానికి తార్కాణం. ఒకవేళ ఈ గడువు గనక ఆయన ఇవ్వకుండా ఉంటే తమ అకృత్యాలకు గాను ఒక్కొక్కరు ఉచ్చులో బిగుసుకుంటూ పోయేవారు. ఆయన అందరికీ గడువిచ్చాడు గనకనే మానవ మనుగడ కొనసాగుతోంది. అయితే దేవుడు రాసిపెట్టిన గడువు ముగిసినంతనే జరగవలసింది జరిగి తీరుతుంది. దాన్ని అడ్డుకునే శక్తి ఎవరికీ ఉండదు. దాని నుంచి బయటపడగలిగే మార్గం కూడా ఉండదు. మౌయిల్ అంటే శరణు, తప్పించుకునే మార్గం.
ఆయత్ నంబర్ ఫిఫ్టీ నైన్. తమ దురాగతాల మూలంగా మేము సర్వనాశనం చేసిన వారి పట్టణాలు ఇవే. వీరి వినాశానికి కూడా మేము ఒక గడువును నిర్ధారించి పెట్టాము. ఆద్, సమూద్ జాతులను, దైవ ప్రవక్త షుఐబ్ అలైహిస్సలాం, లూత్ అలైహిస్సలాం జాతులను వారి దుర్మార్గాల కారణంగా కఠినంగా శిక్షించాము. అరేబియాలోని హిజాజ్ క్షేత్రంలో దాని దరిదాపుల్లోనే ఈ పట్టణాల అవశేషాలున్నాయి. మా శిక్షను పంపే ముందు వారికి ఉపదేశించడం జరిగింది. వారికి ఒక వ్యవధి కూడా ఇవ్వటం జరిగింది. కానీ వారిలో మార్పు రాకపోవటంతో వారి దుర్మార్గాలు మానవ మనుగడకే ముప్పుగా పరిణమించటంతో వారిపై మా కొరడాను ఝుళిపించవలసి వచ్చింది. వారి ముగింపును భావి తరాలకు ఒక గుణపాఠంగా చేశాము. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ధిక్కరిస్తున్న మక్కావాసులను బోధపరచటానికి ఇవ్వబడిన ఉదాహరణ ఇది. ఓ మక్కా అవిశ్వాసులారా, ఈనాడు మీకు గడువు ఇవ్వబడుతున్నదంటే మిమ్మల్ని నిలదీసి అడిగేవాడెవడూ లేడని అనుకోకండి. ప్రతి వ్యక్తికి, ప్రతి సమూహానికి, ప్రతి జాతికి దేవుడు కొంత సమయం ఇస్తాడు. మీలో పరివర్తన వస్తే సరి. ఒకవేళ మీరు గనక మీ తిరస్కార వైఖరిని మానుకోకపోతే వెనుకటి జాతులకు పట్టిన గతే మీకు పడుతుంది, జాగ్రత్త. ఆయత్ నంబర్ సిక్స్టీ. ఏళ్ల తరబడి నడవవలసి వచ్చినా సరే రెండు సముద్రాలు కలిసే సాగర సంగమానికి చేరుకునేంత వరకు నేను నడుస్తూనే ఉంటానని మూసా తన వెంటనున్న యువకునితో చెప్పినప్పుడు జరిగిన సంఘటనను కాస్త జ్ఞప్తికి తెచ్చుకోండి. హుకుబ్ అంటే డెబ్బై లేక ఎనభై సంవత్సరాలని ఒక అర్థం. ఎంతకాలమైనా సరే అనే అర్థం కూడా వస్తుంది. రెండో భావంలోనే దీన్ని తీసుకోవటం జరిగింది. అంటే నేను సాగర సంగమ స్థలానికి చేరుకునే వరకు ప్రయాణం చేస్తూనే ఉంటాను. దానికోసం ఎంతకాలం పట్టినా సరే నా ప్రయాణాన్ని ఆపను అన్నది హజ్రత్ మూసా అలైహిస్సలాం పలుకుల అంతరార్థం. ఇంతకీ ఆయన ఈ సుదీర్ఘ ప్రయాణానికి ఎందుకు పూనుకున్నారు? ఏ లక్ష్యం కోసం ఆయన ఇంత ప్రయాస పడవలసి వచ్చింది అన్న ప్రశ్నలు ఇక్కడ ఉదయిస్తాయి. అసలు విషయం ఏమిటంటే ఆయన ఒక సందర్భంలో ఒక పృచ్ఛకుని ప్రశ్నకు బదులిస్తూ ప్రస్తుతం నా అంతటి జ్ఞాని లోకంలో ఎవడూ లేడు అని అన్నారు. అల్లాహ్కు ఈ మాట నచ్చలేదు. నీకంటే పెద్ద జ్ఞాని అయిన నా దాసుడొకడు ఖిజర్ ఉన్నాడని అల్లాహ్ వహీ ద్వారా ఆయనకు తెలియపరిచాడు. ఓ అల్లాహ్, నేను ఆయన్ని ఎలా కలుసుకోగలనని మూసా విన్నవించుకోగా రెండు సముద్రాలు కలుసుకునే స్థలంలో అతనుంటాడు. చేపను తీసుకెళ్ళండి, అది మీ తట్టలో నుంచి జారుకుని పోయిన చోటే మీ గమ్యస్థానం అని తెలుసుకోండి అని అల్లాహ్ సెలవిచ్చాడు. దైవాజ్ఞానుసారం ఆయన అలైహిస్సలాం ఒక చేపను కూడా తీసుకుని పయనమయ్యారు. ఇంతకీ ఆ స్థలం ఎక్కడుంది? ఈ విషయమై ఖచ్చితమైన సమాచారం ఎవరి వద్ద లేదు. అయితే ఆనాటి అక్కడి భౌగోళిక స్వరూపాన్ని బట్టి పండితులు సినాయి ద్వీపానికి దక్షిణ ప్రాంతాన ఉన్న అఖబా, సూయజ్ జలసంధులే ఆ సాగరాలని, అవి రెండూ ఒకచోట కలిసి ఎర్ర సముద్రంలో విలీనమవుతాయని, బహుశా ఆ స్థలానికే దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం పయనమై ఉంటారని అభిప్రాయపడ్డారు. ఇతర వ్యాఖ్యాతలు వేసిన అంచనాల కన్నా ఈ అభిప్రాయమే అక్కడి నైసర్గిక స్వరూపంతో సమన్వయం చెందేలా ఉంది.
యువకుడు అంటే హజ్రత్ యూషా బిన్ నూన్ అలైహిస్సలాం అన్నమాట. దైవ ప్రవక్త మూసా అలైహిస్సలాం మరణానంతరం ఆ అబ్బాయి ఆయన వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ వన్. తీరా వారిద్దరూ సాగర సంగమానికి చేరుకున్నాక అక్కడ తమ చేపను మరిచిపోయారు. అదేమో సొరంగం మాదిరిగా దారి చేసుకుని సముద్రంలోకి జారుకుంది. ఆయత్ నంబర్ సిక్స్టీ టూ. వారుభయులు ముందుకు సాగిపోయిన తర్వాత మూసా తన వెంటనున్న యువకుణ్ణి ఉద్దేశించి, మా ఉదయ భోజనం తీసుకురా, నిజంగానే ఈ ప్రయాణంలో చాలా ప్రయాసపడాల్సి వచ్చింది అన్నాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ త్రీ. దానికతను, చూశారా ఎంత పనైందో, మనం రాతి బండకు ఆనుకొని విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు నేను చేప సంగతి మర్చేపోయాను. అసలేం జరిగిందో మీకు చెప్పకుండానే షైతానే నన్ను మరుపుకు లోను చేశాడు. ఆ చేప చాలా విచిత్రంగా సముద్రంలోకి దారి చేసుకుని వెళ్ళిపోయిందని వివరించాడు. అంటే ఆ చేప సజీవమై సముద్రంలోకి వెళ్ళిపోయింది. అల్లా దానికోసం సముద్రంలో సొరంగం లాంటి దారిని ఏర్పరిచాడు. ఆ చేప సముద్రంలోకి దూకటం, సొరంగం లాంటి దారి దానికోసం సుగమం కావటం హజ్రత్ యూషా అలైహిస్సలాం కళ్ళారా చూశారు. కానీ ఆ సంగతి మూసాకు చెప్పటం మాత్రం మరిచిపోయారు. విశ్రాంతి తీసుకున్న తర్వాత వారిద్దరూ ఆ స్థలం నుంచి ముందుకు సాగిపోయారు. పగలు రేయి నిరాఘాటంగా ప్రయాణించారు. మరునాడు ఉదయం హజ్రత్ మూసా అలైహిస్సలాం బాగా అలసిపోయారు. ఆకలేసింది. ఆ యువకుడికి చేప సంగతి అప్పుడు గానీ జ్ఞాపకం రాలేదు. తమరికి చెప్పటం మర్చిపోయాను. మనం విశ్రాంతి తీసుకున్న ఆ స్థలం వద్దనే చేప బ్రతికి సముద్రంలోకి వెళ్ళిపోయింది. చిత్ర విచిత్రమైన పద్ధతిలో అది తన మార్గాన్ని తీసుకుంది. ఆ సంగతి మీకు చెప్పాలనే అనుకున్నాను. కానీ షైతాను నన్ను పరధ్యానానికి లోను చేశాడని చెప్పాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫోర్. అరే, మనం వెతుక్కుంటూ వచ్చింది ఆ స్థలం కోసమే కదా అని మూసా అన్నాడు. ఆ తర్వాత వారిద్దరూ తమ పాద చిహ్నాల ఆధారంగా వెనక్కి తిరిగి వచ్చారు. ఓ దైవదాసుడా, మనం వెళ్లాల్సింది అక్కడికే కదా అంటూ హజ్రత్ మూసా అలైహిస్సలాం తన అడుగుజాడలను చూసుకుంటూ తిరోన్ముఖులయ్యారు. ఆ విధంగా వారు ఉభయులు అంతకుముందు ఆగిన స్థలానికి, సాగర సంగమానికి చేరుకున్నారు. కసస అంటే వెంటపడటం, వెనుక నడవటం అని అర్థం. అడుగుజాడలను చూసుకుంటూ వాటి వెనుక నడుచుకుంటూ వెళ్లారని దాని భావం. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫైవ్. అక్కడ వారు మా దాసులలోని ఒక దాసుణ్ణి కనుగొన్నారు. మేము అతనికి మా వద్ద నుంచి ఓ ప్రత్యేక కారుణ్యాన్ని ప్రసాదించి ఉన్నాము. ఇంకా మా వద్ద నుంచి అతనికి ఓ ప్రత్యేక విద్యను నేర్పి ఉన్నాము. ఒక దాసుడంటే హజ్రత్ ఖిజర్ అని భావం. ప్రామాణిక హదీసుల ద్వారా కూడా ఈ విషయం రూఢీ అవుతుంది. ఖిజర్ అంటే ఆకుపచ్చని అని అర్థం. ఒకసారి ఆ పుణ్యపురుషుడు తెల్లని నున్నని నేలపై కూర్చోగా ఆ భూప్రదేశం పచ్చగా మారి కలకలలాడసాగింది. అందుకే ఆయనకు ఖిజర్ అనే పేరు పడింది. అల్లా తన ప్రత్యేక దాసునికి ప్రసాదించిన ఆ ప్రత్యేక కారుణ్యం ఏమై ఉంటుంది? బహుశా ప్రవక్త పదవి కావచ్చునని చాలామంది ఖురాన్ వ్యాఖ్యాతలు అభిప్రాయపడ్డారు. దేవుడు తన ప్రత్యేక దాసులకు అనుగ్రహించే ప్రత్యేక వరాలని మరికొంతమంది అభిప్రాయపడ్డారు.
ప్రవక్త పదవితో పాటు మూసా అలైహిస్సలాం లాంటి గొప్ప ప్రవక్తలకే ఇవ్వని విశేష జ్ఞానాన్ని, యుక్తిని అల్లాహ్ ఖిజర్కు అనుగ్రహించాడు. కొంతమంది సూఫీ ప్రముఖులు ఈ సంఘటనను ఆధారంగా చేసుకుని ప్రవక్తలు కాని వారికి కూడా దేవుడు నిగూఢ జ్ఞానాన్ని ఇస్తాడని, గురువు లేకుండానే ప్రభువు కటాక్షంతో ఈ విద్య వరిస్తుందని, ఇది ఖురాన్ హదీసు రూపంలో ఉన్న షరీయతు పరిజ్ఞానానికి భిన్నమైనదని చెబుతారు. కానీ ఈ వాదన ఏమాత్రం సరైంది కాదు. హజ్రత్ ఖిజర్కు ప్రసాదించిన ప్రత్యేక విద్య గురించి అల్లాహ్ ఖుద్దుగా స్పష్టీకరించాడు. కానీ ఇతరుల విషయంలో అలాంటి స్పష్టీకరణ లేదు. ఇదొక అసాధారణ విషయం. దాన్ని గనక సర్వసామాన్యం చేస్తే ప్రతిరోజు ఓ కొత్త ఖిజర్ పుట్టుకు వస్తాడు. కాబట్టి ఇలాంటి వక్ర భాష్యాలను నమ్మవలసిన అవసరం లేదు. ఆయత్ నంబర్ సిక్స్టీ సిక్స్. మూసా అతనితో, మీకు నేర్పబడిన మంచి విద్యను మీరు నాకు నేర్పడానికి నేను మీ వెంట ఉండవచ్చా అని అభ్యర్థించాడు. ఆయత్ నంబర్ సిక్స్టీ సెవెన్. దానికి అతను, మీరు నా సాహచర్యంలో ఉంటూ ఏమాత్రం ఓపిక పట్టలేరు. ఆయత్ నంబర్ సిక్స్టీ ఎయిట్. అయినా మీరు మీ జ్ఞాన పరిధిలోకి తీసుకోని విషయంపై ఓపిక పట్టడం మీ వల్ల ఎలా సాధ్యమవుతుంది అన్నాడు. అంటే ఏ విషయంపైనైనా సరే పూర్తి అవగాహన లేకుండా ఓపిక పట్టడం మీ వల్ల సాధ్యమవుతుందా అన్నది హజ్రత్ ఖిజర్ సందేహం. ఆయత్ నంబర్ సిక్స్టీ నైన్. అల్లాహ్ తలిస్తే మీరు నన్ను సహనశీలిగా పొందుతారు. ఏ విషయంలోనూ నేను మీ ఆజ్ఞను జవదాటనని మూసా సమాధానమిచ్చాడు. ఆయత్ నంబర్ సెవెంటీ. సరే, నా వెంట రావాలన్నదే మీ అభిలాష అయితే బాగా గుర్తుంచుకోండి, ఏ విషయం గురించైనా సరే నేను స్వయంగా మీతో ప్రస్తావించనంత వరకు నన్నేమీ అడగకూడదు అన్నాడతను. ఆయత్ నంబర్ సెవెంటీ వన్. వారిద్దరూ బయలుదేరారు. చివరకు ఒక పడవలో పయనమైనప్పుడు అతను ఖిజరు దాని చెక్క పలకలను పగలగొట్టారు. దానికి మూసా, ఇదేమిటి, పడవ ప్రయాణికులందరినీ ముంచేయటానికా వీటిని పగలగొట్టారు? మీరు చాలా ఘోరమైన పనికి ఒడిగట్టారని చెప్పనే చెప్పేశాడు. ఖిజర్ ఆ పడవ చెక్క పలకలను ఎందుకు పగులుగొట్టారో హజ్రత్ మూసా అలైహిస్సలాంకు తెలియదు. అందుకే ఆ చేష్టను ఆయన సహించలేకపోయారు. తనకు తెలిసినంత వరకు అది తప్పుడు పని. ఆ విషయాన్ని ఆయన మొహం మీద చెప్పేశారు. ఇమ్రన్ అంటే మహా ఆందోళనకరమైన పని. ఆయత్ నంబర్ సెవెంటీ టూ. మీరు నా వెంట ఉండి ఓపిక పట్టలేరని ముందే చెప్పానా అని ఖిజర్ అన్నాడు. ఆయత్ నంబర్ సెవెంటీ త్రీ. నా మరుపుపై నన్ను పట్టుకోకండి, నా విషయంలో కఠినంగా వ్యవహరించకండని మూసా విన్నవించుకున్నాడు. అంటే నా పట్ల కాస్త సడలింపుల వైఖరిని అవలంబించండి. ప్రతి చిన్న విషయంపై నన్ను నిలదీసి నా లక్ష్య సాధన కఠినతరం చేయకండి. ఆయత్ నంబర్ సెవెంటీ ఫోర్. ఆ తరువాత వారుభయులు ముందుకు సాగిపోయారు. వారికి ఒక అబ్బాయి తారసపడ్డాడు. అతను ఆ అబ్బాయిని చంపేశాడు. మీరు పవిత్రమైన ఒక ప్రాణాన్ని తీసేశారు. అతను ఏ ప్రాణిని హతమార్చి ఉండలేదు కదా. నిశ్చయంగా మీరు అత్యంత ఘోర కృత్యానికి పాల్పడ్డారని మూసా చెప్పాడు.
అరబ్బీలో గులాం అనబడింది. ఈ పదానికి చిన్నపిల్లవాడు, యువకుడు అని కూడా అర్థం వస్తుంది. అందుకే తెలుగు అనువాదంలో అబ్బాయి అనటం జరిగింది. అరబ్బీలో నుక్రన్ అని ఉంది. అంటే ధర్మశాస్త్రం షరీయతు ససేమిరా అనుమతించని కార్యం అని అర్థం. కొంతమంది దీన్ని మొదటి పని పడవను పాడు చేయటం కన్నా దారుణమైన పని అన్న అర్థంలో తీసుకున్నారు. అయితే మరికొంతమంది దీన్ని మొదటి పని కన్నా తక్కువ స్థాయి చెడు కార్యం అన్న అర్థంలో తీసుకున్నారు. ఎందుకంటే బాలుణ్ణి హత్య చేయటం అతని వరకే పరిమితమైంది. కానీ పడవలో సృష్టించిన లోపం ఆ పడవలో ప్రయాణించే వారందరి ముంపుకు కారణమవుతుందని వారు చెప్పదలిచారు. అయితే ఈ రెండింటిలో మొదటి అభిప్రాయమే సముచితమైనది. ఎందుకంటే హజ్రత్ మూసాకు ఉన్న ధార్మిక, షరీయతు పరిజ్ఞానం ప్రకారం ఈ పని, అబ్బాయి హత్య షరీయతుకు విరుద్ధమైనది. అందుకే ఆయన దీనిని అత్యంత ఏహ్యమైన చేష్టగా భావించి దానిపై తీవ్రమైన ఆక్షేపణను తెలియజేశారు. ఆయత్ నంబర్ సెవెంటీ ఫైవ్. నా వెంట ఉంటూ మీరేమాత్రం సహనం పాటించలేరని ముందే చెప్పానా లేదా అని ఆయన అన్నాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.